హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మీ ఇంట్లో కాకరకాయ తినాలంటే చాలా విసిగిస్తున్నారా? అలా చేయకండి. ఒకసారి నేను చేసే మెథడ్లో చేసి పెట్టండి. ఇది కాకరకాయేనా అని వాళ్ళకే డౌట్ వస్తుంది. నిజంగా టేస్ట్ అంతా చాలా బాగుంటుంది. కాకరకాయని చాలా చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు కదా, ఎలా చేసినా కానీ తినట్లేదండి అంటూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టేసి ఒక్కసారి ఈ మెథడ్ ప్రయత్నించండి. నిజంగా అప్పుడు మీరే చెప్తారు ఎంత బాగుందండి అని. బెల్లం పంచదార లాంటివి వేయకుండా, కాకరకాయ చేదు లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో మరి లేట్ చేయకుండా చూసేద్దామా మరి. కాకరకాయని శుభ్రంగా కడిగేసి ఎడ్జెస్ కూడా కట్ చేశాను. ఫస్ట్ ఇలా పొడవుగా చీల్చుకోండి. చేసుకున్నాక మీ ఇష్టం అండి, ఇలాగైనా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ ఇష్టం అంటే అలాగైనా రౌండ్స్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పల్చగా ఇలా కట్ చేసుకుంటాను క్రాస్గా. ఇలా పల్చగా కట్ చేసుకుంటే కాకరకాయలు బాగా మగ్గుతాయి మనకి. ఇదండి, ఇలా పల్చటి ముక్కల్లాగా కట్ చేసుకుంటాను. మీరు ఎలా కట్ చేసుకున్నా ఓకే. నేనైతే పైన అయితే చెక్కు కూడా తీనండి. మీరు ఒకవేళ తీయాలనుకుంటే తీసుకోవచ్చు. ఎక్కువ చేదు ఇష్టపడిన వాళ్ళు పైన చెక్కు తీసుకోవచ్చు. ఇంకా ఇలా ముక్కలు కట్ చేసుకున్నాక వీటికి కొద్దిగా పసుపు ఉప్పు యాడ్ చేసి ఇలా గట్టిగా పిండేస్తే జ్యూస్ వస్తుంది, అది కూడా తీసేసుకుంటారు. నాకు ఇలా ఏవి ఇష్టం ఉండవు. అలా జ్యూస్ పిండేస్తే దాంట్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ పోతాయి కదా, కాబట్టి నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. కాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను. చిన్నవి నాలుగు కాకరకాయలు అయినా కూడా ఎన్ని పీసెస్ అయ్యాయి కదా. కర్రీ కూడా బాగా ఎక్కువగా అవుతుంది, ఎందుకంటే ఇందులోకి ఉల్లిపాయలు టమోటాలు కూడా ఎక్కువగా వేసుకుంటాము. ఈ కాకరకాయ కర్రీకి ఉల్లిపాయలు టమోటాలు ఎక్కువ ఉండాలని చెప్పాను కదా. మూడు ఉల్లిపాయలు మూడు టమోటాలు తీసుకున్నాను. వీటిని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుందాము. కటింగ్ అయితే అయిపోయిందండి. కాకరకాయలు ఉల్లిపాయలు టమోటాలు అన్నీ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇంకా కర్రీ చేయడం స్టార్ట్ చేసేద్దాము. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక two tablespoon oil add చేసుకోండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనము వాటర్ ఏమీ వేయకుండా చేసుకుంటాం కాబట్టి. ఆయిల్ వేడెక్కాక శనగపప్పు మినప్పప్పు యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఈ పప్పులు కొద్దిగా వేగనిద్దాము. జీలకర్ర ఆవాలు తొందరగా వేగుతాయి కదా, కాబట్టి పప్పులు వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని వీటిని కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇలా కాకరకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి అనుకోండి, అప్పుడు మనకి చేదు అనేది ఉండదన్నమాట. కాబట్టి ఫస్టే కాకరకాయలు వేసుకోవాలి, ఉల్లిపాయలు టమోటాలు వేయకుండా. ఈసారి ఇలా ట్రై చేయండి, కాకరకాయ అస్సలు చేదు అనేది రాదు, చాలా బాగుంటుంది. కాకరకాయ ముక్కలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఉప్పు పసుపు వేసామనుకోండి కాకరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫస్ట్ కాకరకాయలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందాం. మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూసారండి, కాకరకాయలు బాగా మగ్గిపోయాయి కదా. ఇలా కాకరకాయలు బాగా మగ్గిన తర్వాత మాత్రమే ఇప్పుడు మనము ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. అలాగే కరివేపాకు, చితకొట్టుకున్నటువంటి ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు టమోటాలు యాడ్ చేసుకుందాము. టమోటాలు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు జీలకర్ర పొడి, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూను కారం యాడ్ చేస్తున్నా. మీరు తినేటువంటి కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి కదా, చూసారా ఎంత కర్రీ అవుతుంది. టమోటాలు ఇంకొంచెం మగ్గాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ పల్లీలు నువ్వుల పొడి యాడ్ చేసుకుంటే అసలు చాలా కమ్మగా ఉంటుంది తెలుసా. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అబ్బాయి ఇంకా కాకరకాయ ఉంటే పెట్టు అనాలి, అలా ఉంటుంది అసలు. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారండి, మనకి ఇలా ఆయిల్ అంతా కూడా సైడ్స్కి వచ్చేస్తే అప్పుడు మనకు బాగా ఉడికిపోయినట్లు. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుంది కదా. అసలు వేడివేడి రైస్లో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది తెలుసా. అంతా దగ్గరగా వచ్చేసింది కదా. ఇంకా మనకి కాకరకాయ రెడీ అయిపోయింది అనమాట. ఇలా వేస్తే బెల్లం కూడా వేయనక్కర్లేదు తెలుసా, అంత కమ్మగా ఉంటుంది కాకరకాయ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. అసలు నిజంగా ఎంత బాగుంటుంది తెలుసా ఈ కాకరకాయ, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చేశారనుకోండి, కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఆ కాకరకాయ ఇది అసలు ఎంత బాగుంది అంటారు, అలా తినేస్తారు.
అస్సలు చేదనేదే లేదండి, ఎంత కమ్మగా ఉంది అసలు. బెల్లం కూడా వేయనక్కర్లేదు, అంత బాగుంటుంది. ఇది రైస్లోకే కాదు, చపాతీ, జొన్న రొట్టెలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మనం ఇందులో ఉన్నటువంటి జ్యూస్ పిండనక్కర్లేదు, బెల్లం వేయనక్కర్లేదు. ఇంత కమ్మగా కాకరకాయ చేసుకుంటే ఎవరు తినరు చెప్పండి. అసలు తింటుంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కాకరకాయని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగుంది. మరి ఈసారి కాకరకాయ వద్దు అనే వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టండి. ఎందుకు వద్దంటారో చూద్దాం. అసలు నిజంగా అంటే చాలా మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి అందరూ కూడా. మరి వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.